వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి ఎనిమిది వందల డెబ్భై ఎనిమిదవ వినిపించే కథ VK ఎనిమిది వందల డెబ్భై ఎనిమిది శ్రీ పోట్లూరు సుబ్రహ్మణ్యం గారి ప్రపంచ ప్రసిద్ధ రచయితలు మొదటి భాగం నుంచి ప్రసిద్ధ రష్యా రచయిత LEO TOLSTOY జీవిత విశేషాలు, వారికి పేరు తెచ్చిన కొన్ని నవలా సంగ్రహాలను వింటారు. వినిపిస్తున్నవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
రచయిత శ్రీ పోట్లూరు సుబ్రహ్మణ్యం గారు ఎంఏ సోషియాలజీ, ఎంఏ జ్యోతిష్యం, ఎంఏ టూరిజం, ఫిల్మ్ రైటింగ్లో డిప్లొమా చేశారు. వీరి కథలు అన్ని ప్రముఖ దిన, వార, మాసపత్రికలలో ప్రచురించబడ్డాయి. కొన్ని కథలు హిందీ, ఒరియా, తమిళ భాషల్లోకి అనువదించబడ్డాయి. వీరి హిందీ కథ కేంద్ర సాహిత్య అకాడమీ నిర్వహించే బై మంత్లీ హిందీ పత్రికలో ప్రచురించబడింది. వీరు రాష్ట్ర, రాష్ట్రేతర సంస్థల నుంచి అనేక అవార్డులు పొందారు. వీరి కథల మీద ఒకరు శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలో పీహెచ్డీ చేశారు. మరొకరు వీరి నవల కలలు నిజమైతే మీద మద్రాస్ యూనివర్సిటీలో ఎంఫిల్ చేశారు. ఇంతవరకు వీరు తమ రచనలతో పది పుస్తకాలు ప్రచురించారు. ప్రపంచవ్యాప్తంగా పేరెన్నికగన్న కొందరు రచయితలను వారి రచనలను పరిచయం చేస్తూ వెలువరించిన ప్రపంచ ప్రసిద్ధ రచయితలు మొదటి భాగం నుండి ఒక సుప్రసిద్ధ రచయిత సంక్షిప్త నవల ఇప్పుడు విందాం.
LEO TOLSTOY రష్యాలోని ఒక భూస్వామ్య కుటుంబంలో టులా రాష్ట్రంలో ఎన్నయపోలియానాలో పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరం సెప్టెంబర్ తొమ్మిదిన జన్మించాడు. ఇతని తండ్రి ఒక గొప్ప భూస్వామి, పెద్ద ఎస్టేట్కి యజమాని. ఈయన కొంతకాలం కజాన్ యూనివర్సిటీలో చదివి అక్కడి విద్యాబోధన నచ్చక పద్దెనిమిది వందల నలభై ఏడులో ఎస్టేట్కి తిరిగి వచ్చాడు. పద్దెనిమిది వందల యాభై రెండవ సంవత్సరంలో సైన్యంలో చేరాడు. పద్దెనిమిది వందల యాభై ఏడు తర్వాత ఫ్రాన్స్, స్విట్జర్లాండ్, జర్మనీ దేశాలు సందర్శించాడు. విదేశాల నుంచి తిరిగి వచ్చిన తర్వాత ఎన్నియాలో రైతు బాలల కోసం ఒక స్కూలు స్థాపించాడు. క్రమం తప్పకుండా డైరీలు వ్రాయడం టాల్స్టాయ్ ప్రత్యేకత. తన ప్రతి అనుభవము, ప్రతి ఆలోచన ఇందులో రాసేవాడు.
సోఫియా ఆంద్రేయన్నా బేర్స్ అనే పద్దెనిమిదేళ్ల యువతిని పద్దెనిమిది వందల అరవై రెండులో వివాహం చేసుకున్నాడు. సోఫియా తన భర్త టాల్స్టాయ్ వ్రాసిన వ్రాతప్రతులను శుద్ధప్రతులను చేసేది. ఆమె భర్తకు చేస్తున్న సాయానికి అందరూ ఆమెను ప్రశంసించేవారు. టాల్స్టాయ్ అక్షరాలు చీమకాళ్లులా అతి చిన్నవిగా ఉండేవని, ఆయన వ్రాసింది ఆయనే చదవలేకపోయేవాడని అందరికీ తెలుసు. వార్ అండ్ పీస్ అనే నవలను ఏడుసార్లు కాపీ చేసింది అతని భార్య సోఫియా. ఆ దంపతులకు పదముగ్గురు పిల్లలు కలిగారు. డైరీలు వ్రాసే క్రమంలో అతనికి రచనలు చేయాలనే కోరిక కలిగింది. పద్దెనిమిది వందల ఎనభై రెండులో తన బాల్యపు జీవితంతో కూడిన చైల్డ్హుడ్ వ్రాసి ప్రచురించాడు. అది విపరీతంగా పాఠకులకు నచ్చింది. వెంటనే బాయ్హుడ్, ఆ తరువాత యూత్ అనే పుస్తకాలు తన ఆత్మకథగా వ్రాశాడు. ఇవన్నీ పాఠకులను విపరీతంగా ఆకర్షించాయి. వివిధ సంస్కృతులను అధ్యయనం చేయడానికి యూరోప్ అంతా పర్యటించాడు. ఇతనికి ధనవంతులైన ఎస్టేటుదారులకుండే చెడు అలవాట్లన్నీ ఉండేవి. ఇతని బాల్యపు ఆత్మకథలు ఇంగ్లీష్లోకి అనువాదమై ఇతనికి అంతర్జాతీయ ఖ్యాతి తెచ్చినా ఇతనికున్న తాగుడు, జూదం, వ్యభిచారం అనే అలవాట్లు ఇతన్ని వదలలేదు. LEO TOLSTOY పద్దెనిమిది వందల యాభై ఐదవ సంవత్సరంలో సెవాస్టోపోల్ స్కెచెస్తో కథానిక రచయితగాను, పంతొమ్మిది వందల అరవై మూడవ సంవత్సరంలో ద కాసార్స్ అనే నవలతో నవలా రచయితగా పేరు పొందాడు. తరువాత ఆయన కలం నుంచి పద్దెనిమిది వందల అరవై ఐదవ సంవత్సరంలో వచ్చిన వార్ అండ్ పీస్ అన్న నవలతో అతను ప్రపంచ ప్రఖ్యాతి చెందాడు. నెపోలియన్ యుద్ధాల నేపథ్యంలో వ్రాసిన ఈ నవలలో ఫ్రెంచి దాడి వలన రష్యన్ల జీవితాలు, అనుభవాలు ఇందులో చర్చించబడ్డాయి. అదొక బృహద్ గ్రంథం. తానొక ధనిక భూస్వామి, ఎస్టేట్ యజమాని అయ్యుండి టాల్స్టాయ్ యుద్ధాన్నే కాదు శాంతిని తీసుకున్నాడు. వార్ అండ్ పీస్ యుద్ధకాలంలోని పరిస్థితులను, శాంతికాలంలోని పరిస్థితులను తన నవలలో వివరించాడు. ఈ రెండు కాలాల్లోని కొన్ని కుటుంబాలను, కొందరు వ్యక్తులను తీసుకుని వాళ్ళు యుద్ధంలో ఎలా జీవించారు, శాంతిలో ఎలా జీవిస్తూ ఉన్నారో తెలియజేశాడు. ఆనాడు వచ్చిన సుదీర్ఘమైన నవలల్లో వార్ అండ్ పీస్ ఒకటి. ఇది సుమారు పదిహేను సంవత్సరాలు జరిగిన కథ. సుమారు ఆరు వందల పాత్రలు ఉన్నాయి. అడపాదడపా రాస్తూ నవల పూర్తి చేయడానికి ఆరేళ్లు పట్టింది. నవలా సాహిత్యంలో ఇంతవరకు ఇన్ని పాత్రలతో, ఇన్ని సంఘటనలతో ఏ నవల రాలేదు. ఈయన ఈ రచన దాదాపు అన్ని ప్రపంచ భాషల్లోనూ తర్జుమా అయింది. ఈ నవల త్వర త్వరగా అనేక ఎడిషన్లు అమ్ముడై టాల్స్టాయ్కి అంతర్జాతీయ ఖ్యాతిని ఆర్జించి పెట్టడంతో పాటు అపార లాభాలను తెచ్చిపెట్టింది.
రష్యా మీదకు రెండుసార్లు దండెత్తి వస్తాడు నెపోలియన్ బోనపార్టీ. మొదటిసారి రష్యన్లను ఓడించి సంధి చేసుకుని, రెండవసారి మళ్లీ ఏడేళ్లకు రష్యా మీద యుద్ధం ప్రకటించి రష్యా దేశాన్ని ఆక్రమించుకోవటం మొదలు పెడతాడు. ఈ రెండోసారి యుద్ధంలో నెపోలియన్ రష్యా దేశాన్ని పట్టుకోగలిగిన మంచులో గెరిల్లా యుద్ధంలో నలభై లక్షల ఫ్రెంచి సైన్యంలో పదో వంతు మాత్రమే స్వదేశానికి వెళ్ళగలుగుతారు. మహావీరుడు విజేత అయిన నెపోలియన్కు మొట్టమొదటిసారి అపజయం రష్యాలో ఎదురవుతుంది. విశాలమైన ఆ రష్యా దేశపు మంచు బయళ్లలో లక్షలాది మంది ఫ్రెంచ్ సైనికులు మరణిస్తారు. దాంతో నెపోలియన్ అపజయం పొంది నిరాశతో తిరిగి తన దేశానికి వెళ్తాడు. మొదటిసారి సంధి, మళ్లీ యుద్ధం. ఈ ఏడేళ్ల కాలంలో రష్యా వివిధ మార్పులు చెందింది. ఆసియా ఖండపు అతి పురాతన పట్టణం, రష్యన్ సంస్కృతికి నిలయమైన మాస్కో శత్రు సైనికుల చేతికి చిక్కి అవమానింపబడుతుంది. మాస్కోలోని రాజకుటుంబీకులు, జమీందార్ల కుటుంబాలు ఈ దోపిడీలో తమ సంపద, భూములు, ఇళ్ళు, ప్రాణాలు అన్నీ పోగొట్టుకుంటారు. ఇది యుద్ధం అంటే వార్. ఇక పీస్ అంటే శాంతి. ఈ విషయానికి వస్తే ఆ భీభత్సాల నుంచి బయటపడి ప్రశాంతమైన జీవితాన్ని సృష్టించుకున్నారు కొందరు. భయంకరమైన యుద్ధం నుంచి ఈ ప్రశాంతమైన కుటుంబ వాతావరణంలోకి పాఠకుల్ని తీసుకువచ్చి కళకళలాడే ఆ ఆనందమయ సంసారంలో విశ్వశాంతిని చూపిస్తాడు టాల్స్టాయ్. పదిహేనేళ్ల పాటు రష్యాలోని కొన్ని సంసారాలను, వ్యక్తులను తీసుకుని ఆ పదిహేనేళ్లలో వారి ప్రేమలను, కష్టాలను, సుఖాలను ఈ నవలలో అద్భుతంగా చిత్రిస్తాడు టాల్స్టాయ్. సుమారు పదిహేను వందల పేజీలకు మించిన ఈ వార్ అండ్ పీస్ నవలను అర్థం చేసుకోవాలంటే మనం పడుగు పేకల్లా కలిసి ఉన్న వార్ని, పీస్ని విడగొట్టి చదవాలి. రష్యన్ పేర్లు చాలా గందరగోళంగా ఉంటాయి. చాలా జాగ్రత్తగా వాటిని గుర్తుపెట్టుకోవాలి. ముందు వార్ గురించి వివరంగా చెబుతాను. అది పద్దెనిమిది వందల ఐదో సంవత్సరం నాటి కథ. నెపోలియన్ చక్రవర్తి తన ఘన విజయాలతో యూరోప్నంతా గజగజ వణికిస్తున్నాడు. ఆస్ట్రియా మీదకి దండెత్తి వచ్చాడు నెపోలియన్ బోనపార్టీ. ఆస్ట్రియాకు మిత్రులైన రష్యన్లు ఆ యుద్ధంలో పాల్గొంటారు. ఆస్ట్రియా దేశం సహాయార్థం రష్యాలోని రాజబంధువులు, వీరులు అంతా యుద్ధంలో చేరబోతున్నారు. ఎవరి నోట విన్నా ఈ యుద్ధం గురించిన వార్తలే. రష్యన్ చక్రవర్తి ఆస్ట్రియాను నెపోలియన్ బారి నుండి తప్పించడానికి తమ దేశ ప్రజలందరూ పోరాడాలంటాడు. ఆస్ట్రియా ఓడిపోతుంది. తరువాత రష్యా భూమి మీదకి దండెత్తి వస్తాడు నెపోలియన్. ఫ్రెంచ్ సైనికుల ధాటికి రష్యన్ సైనికులు చాలామంది చనిపోతారు. కొండ ఆవతలి వైపు ఉన్న రష్యన్ సైనికులను మంచుతో పేరుకుపోయిన నదిని దాటుతూ పారిపోయేవారిని కొండ మీది నుంచి చుట్టుముట్టి కొన్ని లక్షల మంది రష్యన్ సైనికులను చంపేస్తారు. ఫ్రెంచ్ సైనికులు తమ ప్రాణాలను తృణప్రాయంగా ఎంచి యుద్ధం చేయటం వలన విజయాన్ని వరించారు.
ఈ విధంగా ఆస్ట్రియాకు సాయం చేయబోయి యుద్ధంలో ప్రవేశించిన రష్యన్లు దారుణంగా ఓడిపోయారు. సంధి చేసుకోవటం తప్పదని నిర్ణయించుకున్న రష్యన్ చక్రవర్తి జార్ నెపోలియన్తో సంధి చేసుకుంటాడు. ఈ సంధి చేసుకున్న మరి రెండేళ్లకు నెపోలియన్ ఆస్ట్రియా మీదకు దండెత్తిరాగా ఈసారి రష్యా దేశం ఫ్రెంచ్ వారితో చేతులు కలిపి ఆస్ట్రియాతో పోరాడి నెపోలియన్ విజయానికి తోడ్పడింది. నెపోలియన్ రష్యా చక్రవర్తితో సంధి చేసుకున్న పురాతన సాంస్కృతిక నగరం మాస్కోని స్వాధీనం చేసుకుని రష్యన్ల ద్వారా వీర మర్యాదలు పొందాలనేది నక్కజిత్తుల నెపోలియన్ ఆలోచన. అందుకే పద్దెనిమిది వందల పన్నెండు జూన్ పన్నెండున నెపోలియన్ రష్యా మీదకి దండెత్తి వచ్చాడు. ఆ సమయంలో బాల్ రూమ్ డాన్సులో సుందరితో నాట్యం చేస్తున్న చక్రవర్తి కళ్ళు తెరుచుకుంటాయి. శీతాకాలపు రష్యన్ మంచు భూభాగంలో రష్యన్ సేనాధిపతి మేధావి అయిన కుటుజోవు ఎవరినీ యుద్ధం చేయనివ్వలేదు. నగరమంతా ఖాళీ చేసి వెళ్ళిపోతారు. మాస్కోకి తన సైన్యంతో వచ్చిన నెపోలియన్కి నగరంలో ఎవరూ కనిపించరు. నిరుత్సాహపడతాడు నెపోలియన్. కొన్ని వారాలు గడిచేసరికి మాస్కోలో చలికాలం ప్రవేశించి మంచు విపరీతంగా కురవడం ప్రారంభమవుతుంది. ఈ మంచు దెబ్బకి ఫ్రాన్స్కు రెండు వేల మైళ్ళ దూరంలో ఉన్న నలభై లక్షల మంది ఫ్రెంచ్ సైన్యంలో ఈ మంచులో మునిగి ముప్పై లక్షల మంది ఫ్రెంచ్ సైనికులు చనిపోతారు. రష్యన్ సైనికులు దొంగచాటుగా వచ్చి మిగిలిన ఫ్రెంచ్ సైన్యాన్ని తరిమేస్తారు. ఇది యుద్ధానికి, వార్కి సంబంధించిన విషయం. వార్ అండ్ పీస్ నవలలో ఇప్పటి వరకు వార్ గురించి చెప్పాను, ఇప్పుడు పీస్ గురించి చెబుతాను. ఇది యుద్ధంలో పాల్గొన్న వారి, పాల్గొనని వారి సాంఘిక జీవితానికి సంబంధించిన ప్రేమ కథలు. ఈ ప్రేమ కథలు యుద్ధ సమయంలోనూ యుద్ధం లేనప్పటి సమయంలోనూ నవలలో పడుగు పేకల్లా కలిసిపోయిన జీవితాలు. వీటిని కూడా మీకు విడగొట్టి చెబుతాను, లేకపోతే అర్థం కాదు. మొదటిది నికలస్ ప్రేమ కథ. కౌంట్ రస్టన్, అతని భార్య కౌంటెస్, వారి మొదటి సంతానం నికలస్. ఆ ఇంట్లోనే తల్లి తండ్రి లేని సాన్యా అనే అమ్మాయి ఇంట్లో వాళ్ళకి సేవలు చేస్తూ ఉంటుంది. ఈమె నికలస్ మీద ప్రేమ పెంచుకుంటుంది. నికలస్ సైన్యంలో చేరుతాడు. అతని తండ్రి కౌంట్ రస్టన్ తన అప్పులు తీర్చుకోవడానికి కొడుకు నికలస్కి మంచి సంపన్నుల అమ్మాయిని చూసి పెళ్లి చేయాలనుకుంటాడు. అయితే నికలస్ సాన్యాన్ని చేసుకుంటానని ఆమెకు వాగ్దానం చేస్తాడు. అప్పుల పాలైన కౌంట్ రస్టన్ తన వాళ్లను తీసుకుని మాస్కోకి వస్తాడు. నికలస్ని ప్రేమించిన సాన్యా తన యజమాని కుటుంబ కోరిక మేరకు అతనితో ఎంగేజ్మెంట్ రద్దు చేసుకుంటుంది. మరికొద్ది కాలానికి ఆంద్రీ సోదరి మేరీ నికలస్ల పెళ్లి అవుతుంది. రెండవది ప్రిన్స్ ఆంద్రీ ప్రేమ కథ.
రష్యాలోని ఇంకో సంపన్న కుటుంబంలోని వ్యక్తి ప్రిన్స్ ఆంద్రీ. ఆంద్రీకి కావలసినంత ధనం, సమాజంలో బోలెడంత గౌరవం, పేరు ప్రతిష్టలు ఉన్నాయి. ప్రేమించే భార్య ఉంది. కానీ ఏదో అర్థం కాని అసంతృప్తి. అందుకే సైన్యంలో చేరుతాడు. గర్భంతో ఉన్న భార్యను తన తండ్రి ఉన్న బ్లాక్ హిల్ ఎస్టేట్లో వదిలి ఇంట్లోనే ఉన్న అవివాహితగైన చెల్లెలు మేరీకి బాధ్యతలు అప్పగించి యుద్ధరంగానికి వెళ్తాడు. యుద్ధభూమిలో రష్యా జెండా పట్టుకుని భూమి మీదికి ఒరిగిపోతాడు ఆంద్రీ. నెపోలియన్ చక్రవర్తి యుద్ధభూమిలో గుర్రం మీద తిరుగుతూ ఆంద్రీని చూసి అతన్ని హాస్పిటల్లో చేరుస్తాడు. నెలల తరబడి హాస్పిటల్లో ఉన్న ఆంద్రీకి భార్య లిజా మీద ప్రేమ కలిగి ఒక రాత్రి బ్లాక్ హిల్కి వస్తాడు. అతను వచ్చే సమయానికి అతని భార్య లిజా రాత్రంతా ప్రసవ వేదన పడి ఒక మగబిడ్డను కని చనిపోతుంది. ఆంద్రీ భార్య మరణానంతరం రెండేళ్ల పిల్లవాణ్ణి తన ముసలి తండ్రి దగ్గర వదిలి మిత్రుడైన పియర్ దగ్గరకు వచ్చి అతని ఎస్టేట్ ప్రజల జీవనాన్ని మెరుగుపరచడంలో మునిగిపోతాడు. కొన్ని ఎస్టేట్ వ్యవహారాలు చర్చించడానికి కౌంట్ రస్టన్ ఇంటికి వచ్చిన ఆంద్రీకి కౌంట్ రస్టన్ కూతురు నటాషా ఆకర్షిస్తుంది. ఆ ఏడు పీటర్స్బర్గ్లో జరగబోయే బాల్ డాన్స్కు వస్తాడు ఆంద్రీ. నటాషా కూడా వస్తుంది. ఇద్దరూ ప్రేమించుకుంటారు. నటాషా ఆంద్రీల ఎంగేజ్మెంట్ జరుగుతుంది. మాస్కో పట్టణాన్ని నెపోలియన్ సైన్యం తగలబెట్టగా మాస్కో వదిలి వెళ్తారు అక్కడి జనం. ఒక సత్రంలో ఉన్న నటాషాకు ఆంద్రీ యుద్ధభూమిలో గాయపడి ఒక గుడారంలో పడి ఉన్నాడని తెలుస్తుంది. అక్కడికి వెళ్ళి అతడికి సేవలు చేస్తుంది నటాషా. అయినా ఆంద్రీ కొన్ని రోజుల తర్వాత మరణిస్తాడు. మూడవది పియర్ ప్రేమ కథ. విదేశాల్లో చదువుకుని వచ్చిన పియర్ ఆంద్రీకి మంచి స్నేహితుడు. పియర్కి తండ్రి మరణం తర్వాత చాలా ఆస్తి కలిసి వస్తుంది. ప్రిన్స్ వాసిలీ అనేవాడు తన కూతురు హెలెన్ని పియర్కిచ్చి పెళ్లి చేయాలనుకుంటాడు. హెలెన్ అత్యంత సౌందర్యవతి. తన అందంతో పియర్ని వలలో వేసుకుని పెళ్లి చేసుకుంటుంది. పల్లెలో ఉన్న తమ ఎస్టేట్కి వెళ్దామన్న పియర్ మాటను తిరస్కరిస్తుంది హెలెన్. ఆమెకు తాము ఉంటున్న పీటర్స్బర్గ్ నగరంలో ఉన్న స్నేహితులతో కలిసి విందులు, వినోదాలు లాంటి స్వేచ్ఛా జీవితం కావాలి. దాంతో పియర్ ఒక్కడే పీటర్బర్గ్ నగరం వదిలి పల్లెలోని తన ఎస్టేట్కి వెళ్ళిపోతాడు. పియర్ జీవితంలో ఒక అవమానం సంభవిస్తుంది. ఒక విందు సందర్భంలో డల్హావ్ అనేవాడు పియర్తో అతని భార్య గురించి అవమానకరంగా మాట్లాడతాడు. పియర్ అతన్ని ద్వంద్వ యుద్ధానికి ఆహ్వానిస్తాడు. డ్యూయల్ అంటే ఒకరికొకరు ఎదురెదురుగా నిల్చుని పిస్టల్స్తో కాల్చుకోవడం. ఆ పిస్టల్స్ కాల్పుల్లో ఎవరో ఒకరు చావక తప్పదు.
జీవించిన వాడు విజేత. ఆ యుద్ధంలో డల్హావ్ నేల మీద పడిపోతాడు, కానీ చావడు. పియర్ తన పిస్టల్ని అక్కడే వదిలి వెళ్ళిపోతాడు. స్త్రీలను విలాస వస్తువులుగా చూసే ఎంటోల్ అనేవాడు నటాషాను వలలో వేసుకుని లేచిపోదాం, నిన్ను నేను పెళ్లి చేసుకుంటా అని ఉత్తరం రాస్తాడు. ఇది గ్రహించిన సాన్య రానున్న ముప్పు అర్థం చేసుకుని నటాషాను గదిలో పెట్టి బయట తాళం వేస్తుంది. ఈలోగా పియర్ వచ్చి తన భార్య తమ్ముడైన ఎంటోల్కి ఇదివరకే ఒక పాలిష్ అమ్మాయితో వివాహమైందని చెబుతాడు. దాంతో విషం త్రాగి చనిపోదామనుకున్న నటాషాకు అది పనిచేయదు. ఎంటోల్ ఉత్తరం చదివి అమాయకురాలైన నటాషా మోసపోయినందుకు బాధపడతాడు పియర్. పియర్ని రష్యన్ యుద్ధ ఖైదీగా ఫ్రెంచ్ సైనికులు తీసుకువెడతారు. యుద్ధంలో ఫ్రెంచ్ సైనికులు ఓడిపోయి వెనక్కి వెళ్లడంతో వాళ్ల చేతుల్లోంచి బయటపడతాడు.